Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. చెప్పాను కదా, ఇవాళ శుక్రవారం అమ్మవారు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఆవిడ మనం మనసులో ఏదన్నా అనుకుంటే మాత్రం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఆవిడకి అన్నీ తెలిసిపోతాయి పూర్తిగా మనం నమ్మితే మాత్రం అని నేను చెప్పాను కదా. అయితే అమ్మవారు ఒక చిన్న ఇన్సిడెంట్ చేసి చూపించారు. అది యాదృచ్ఛికమేమో నాకు తెలియదు, కానీ నా మనసుకైతే ఆవిడ అన్నీ వింటున్నారని నేను భావిస్తాను. అయితే ఒకరోజు పౌర్ణమి రోజు అనమాట, మొన్న ఈ మధ్య పౌర్ణమి రోజు ఏమైందంటే, నేను ఎప్పుడూ అమ్మవారి దగ్గర నిమ్మకాయ పెట్టడము, పాదాల దగ్గర పెట్టడము, నేను బయటికి వెళ్ళినా మా ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళినా అది క్యారీ చేసుకొని వెళ్ళడం అలవాటు. ఎందుకంటే ఆవిడ మాతో పాటు రక్షగా వస్తారు ఎక్కడికి వెళ్ళినా అనేసి మా వెహికల్స్లో కానీ వేసుకోవడం నాకు అది బాగా అలవాటు. ఆవిడ దగ్గర నాకు అప్పుడు వెళ్ళే పని లేకపోయినా కూడా బయటికి నేను అమ్మ దగ్గర ఎప్పుడూ నిమ్మకాయ ఉంచుతాను. తనకి ఇష్టం అనమాట నిమ్మకాయ అంటే. ఇంకా అలా ఉంచుతాను కదా. ఎందుకో 4 రోజుల ముందు నేను మార్కెట్కి వెళ్ళకపోవడం, నిమ్మకాయలు అస్సలు ఇంట్లో లేకపోవడం, నేను అమ్మ దగ్గర పెట్టాల. ఇంకా ఆ రోజు పూజలో అనుకున్నాను, ఆ రోజు పౌర్ణమి అనమాట. నేను ఇంకా ఆ రోజు పూజలో అనుకున్నాను, అమ్మ నిమ్మకాయ లేకుండా అయిపోయింది నీ దగ్గర, ఏదో వెలితిగా అనిపిస్తుంది, రేపు సాయంత్రం మార్కెట్కి వెళ్తాను, నీకు తీసుకొచ్చి పెడతాను తల్లి అని అనుకున్నాను. అనుకున్న ఒక 5-10 నిమిషాల్లోపు ఫోన్ కాల్ వచ్చింది. ఫ్రెండ్ నేను వస్తున్నాను ఇట్లాగా ఇంటికి అని చెప్పింది. సరే అనేసి వాళ్ళ తోటలో వాళ్ళ గార్డెన్లో మా మ్యాంగోస్ ఉన్నాయి తీసుకొని వస్తున్నానని చెప్పారు. చెప్పగానే ఇంకా సరే ఇంకా రండి, నేను లలిత సహస్రనామం చేసుకోవాలి కదా, మీరు వచ్చి వెళ్ళాక, ఆ రోజు పౌర్ణమి కాబట్టి మీరు వచ్చి వెళ్ళాక నేను చేసుకుంటాను లలిత సహస్రనామం పారాయణ అని చెప్పాను. చక్కగా వచ్చారు. ఇంకా మ్యాంగోస్ తీసుకొస్తే నేను తీసి ఓపెన్ చేసి పక్కన పెట్టగానే ఒక 15-20 నిమ్మకాయలు ఉన్నాయి ఆ మ్యాంగోస్ కింద. ఇదేంటి నిమ్మకాయలు తెచ్చారు అంటే, నేను ఇందాకే అనుకున్నాను అమ్మకి నిమ్మకాయ లేదు తీసుకొచ్చేయాలని, ఒక 10 మినిట్స్లో మీరు హాఫ్ అన్ అవర్లో రావడం, మళ్ళీ నిమ్మకాయలు తీసుకొచ్చారు ఏంటి అంటే, అదేంటో తెలియదు, మామిడి పండ్లు కోస్తున్నప్పుడు పక్కన నిమ్మ చెట్టు ఉంది మాకు, ఆ నిమ్మ చెట్టు ఈ మ్యాంగోస్ కోస్తున్నప్పుడు నిమ్మ చెట్టుకి ఆ కర్ర తగిలి కూడా నిమ్మకాయలన్నీ గబగబ పడిపోతున్నాయి, ఇందాక మీకు 20 మినిట్స్ బ్యాక్ ఆ నిమ్మకాయలన్నీ ఇంకా మీకు తీసుకెళ్దామని అనిపించింది నా మనసుకి, తీసుకొచ్చాను అని. అసలు నేను ఇక్కడ ఆమెతో అనడం ఏంటి, అక్కడ చెట్టులో ఉన్న నిమ్మకాయలన్నీ పడిపోవడం ఏంటో, అవి మళ్ళీ తీసుకొచ్చి నాకు మళ్ళీ అన్నీ తీసుకొచ్చి ఇవ్వడం ఏంటి, అమ్మ దగ్గర పెట్టడం ఏంటి అని. అది యాదృచ్ఛికంగా ఏమో తెలియదు, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయేమో తెలియదు, కానీ నిజంగా నాకైతే ఆవిడ కావాలి ఏదన్నా అనుకున్నారంటే ఆవిడ తెప్పించేసుకుంటారు. పూలు కూడా నాకు కంటికింపుగా నీకు పూలు పెట్టలేకపోతున్నాను ఇవాళ అనుకున్నానంటే ఎవరో ఒకళ్ళు తెచ్చి మాల ఇవ్వడం కానీ పువ్వులు ఇవ్వడం కానీ ఎన్నోసార్లు చూశాను. ఏదన్నా నాకు ఇట్లాగా ఇది కావాలి అమ్మా అంటే అది ఇస్తుంది. తనకేం కావాలో నా విషయం అయితే నువ్వు బెంగపడకు, నాకేం కావాలో నేను బాగానే తెప్పించుకుంటాను, నువ్వేం బెంగపడకు అని కూడా నాకు ప్రతిసారి రుజువు చేస్తుందమ్మ. నిమ్మకాయలు అయితే నిజంగా ఆ రోజు అనుకున్న ఒక అరగంటకే ఆవిడ తెప్పించేసుకున్నారు. అసలు ఎప్పుడు రాని వాళ్ళు కూడా మన ఇంటికి వచ్చి ఇవ్వడం అంటే మరి ఆవిడ కదిలిస్తారా, అలా మనసుకి వాళ్ళకి ఎదుటి వాళ్ళకి తెప్పిస్తారా అనేది కూడా ఒక మంచి మంచి భావన. మనం మంచి పాజిటివ్గా ఆలోచించే కొద్దీ మనకు అన్నీ పాజిటివే అవుతాయి అంటారు కదా, ఇంకా అట్లాగా బాగా అనిపించింది అనమాట ఆ రోజు. అదే చిన్న విషయమే, నాకైతే చాలా అద్భుతంలాగా అనిపించింది ఆ రోజు. సంతోషం వేసింది నిమ్మకాయలన్నింటినీ చూసి. అది మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. అమ్మ ఏంటంటే ఇంత పూజ చేస్తున్నా ఏ కోరిక అడగకుండా ఉన్నామంటే మాత్రం ఆవిడకి మన మనసులో ఏముందో ప్రతిదీ తెలిసిపోతుంది. ఇది కావాలి అమ్మ అని మనసులో అడగనవసరం లేదు. మనసులో బాధ ఏంటి, సంతోషం ఏంటి, సుఖం ఏంటి, దుఃఖం ఏంటి, ప్రతిదీ ఆవిడ పాదాల దగ్గర ప్రతిదీ తెలిసిపోతానే ఉంటాయి అమ్మకి. కష్టాలు ఎన్ని చూస్తామో మనం అసలు జీవితంలో ఎన్ని కష్టాలో చూస్తాం కదా, ఆ కష్టాలు చూసి చూసి చూసిన వాళ్ళకి అసలు పెద్దగా కోరికలు ఏమి ఉండవంట. ఎందుకంటే కోరికలు ఏమీ కలగవు. కష్టాలు చూసిన వాళ్ళకి కోరికలు అనేవి రావు. మేము ఇట్లా ఉన్నామంటే అది నీ దయ వల్లే కదా, ఇంకా నిన్నేం అడగాలి, నువ్వు ఏది ఇచ్చినా మాకు ఏదో బోనస్ లాగే తప్పితే మాకేం ఉండదమ్మా. నిజంగా తల్లి పాదాలు పట్టుకున్న కాడ నుంచి అంతా మంచి జరుగుతుంది, అంతా మంచిగానే చూసుకుంటుంది. కేవలం ఆవిడ ఉంది అని గ్రహించి నమ్మితే మాత్రం అసలు ఇంకా ఆవిడ మనం ఆవిడ పాదాలు పట్టుకుంటే ఆవిడ మన చెయ్యి మాత్రం అసలు ఎప్పటికీ వదలరు. ఇదే నమ్మకంతో అందరూ బాగా చేసుకోండి. వారాహి నవరాత్రి కూడా చక్కగా పూజ చేసుకొని చక్కగా అమ్మవారి 9 రోజులు చక్కగా శ్లోకాలతోటి స్తోత్రాలతోటి అమ్మవారిని పలకరించండి. ఆవిడకి అది బాగా ఇష్టం, స్తోత్రప్రియ కదా అమ్మ. అలా అదే అందరితో షేర్ చేసుకోవాలనిపించిందండి. నాది కొంతమంది అనుభవాలు షేర్ చేసుకోకపోవచ్చు, ఎందుకో సీక్రెట్గా ఉంచుకోవాలి, చెప్పొచ్చో లేదో నలుగురికి అనిపిస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే నలుగురికి చెప్పడం ద్వారానే ఇంకో నలుగురు నమ్ముతారు అమ్మ ఉందని, అమ్మ దగ్గర అవుతారని. నేను నా లైఫ్లో జరిగిన ప్రతి ఇన్సిడెంట్ నేను మీకు షేర్ చేసేస్తాను. అది ఆవిడకి ఆనందం కాబట్టే కదా అమ్మ నాకు పర్మిషన్ ఇస్తున్నారని నేను అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.